అందరికీ నమస్కారం. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఇరవై నాలుగు గంటల నొప్పి లేదా అపెండిసైటిస్. ఇరవై నాలుగు గంటల పేగు అనేది మనకి కుడి భాగంలో పెద్ద పేగు చిన్న పేగు కలిసే దగ్గర పిలకలాగా ఇలా చిన్న పిలకలాగా ఉంటుంది. అది కుడి భాగంలో చివరి అంచున ఉండటం వల్ల మనకి ఎక్కువ శాతం ఎక్కువ మందికి పేషెంట్కి పెయిన్స్ అనేది ఈ బొడ్డు నుంచి ఈ చివరి కుడి భాగంకి వస్తూ పోతూ ఉంటుంది. ఇరవై నాలుగు గంటల పేగు అని ఎందుకంటారంటే అది నొప్పి స్టార్ట్ అయిన ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల లోపల ఆపరేషన్ చేయించుకుంటే ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా సింపుల్గా సర్జరీ అయిపోతుంది అండ్ రికవరీ కూడా బాగుంటుంది. కాబట్టి దాన్ని ఇరవై నాలుగు గంటల పేగు అంటారు. ఆపరేషన్ చేయకుండా నిర్లక్ష్యం చేసినట్లయితే అది చీము పట్టడము, లేదంటే ముద్దలాగా ఫామ్ అయిపోవడము, లేదంటే పేగులు ఇన్ఫెక్షన్ లాగా డెవలప్ అవడము, ఇట్లాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి. లాప్రోస్కోపీ పద్ధతిలో మనం ఇరవై నాలుగు గంటల పేగు ఆపరేషన్ చేసుకుంటే పేషెంట్ రికవరీ కానీ ఆ తర్వాత ఆపరేషన్ వల్ల ఎటువంటి కాంప్లికేషన్స్ కానీ లేకుండా పేషెంట్కి అనేది సత్వరంగా రికవరీ అనేది ఉంటుంది. సో ఈ ఇరవై నాలుగు గంటల పేగు నొప్పిని ఎలా ఐడెంటిఫై చేయాలి, అపెండిసైటిస్ అనేది ఎలా మనం గుర్తించాలి అంటే, ఒకటి కడుపు నొప్పి రావడం, రెండు వాంతులతో కడుపు నొప్పి రావడం, మూడోది వచ్చేసి జ్వరం కూడా ఉండడం. అండ్ కడుపు నొప్పి అనేది బొడ్డు దగ్గర నుంచి ఇటు కుడివైపుకి పాకుతూ ఉండడం. ఈ లక్షణాలు ఉంటే మనం ఇరవై నాలుగు గంటల పేగు ఇన్ఫెక్షన్ అని ఐడెంటిఫై చేసుకొని పరీక్షలు చేయించుకొని ఆపరేషన్ చేయించుకుంటే రిలీఫ్ ఉంటుంది అండ్ కాంప్లికేషన్స్ నుంచి కాపాడుకోవచ్చు. Thank you.